सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనమంతా కూడా మొన్ననే అనగా ఏప్రిల్ 9వ తేదీ ఉగాది ఆచరించుకోవడం జరిగింది. ఉగాది అనంటే ఏమిటి? యుగాది అనే పదం నుండి ఉగాది వచ్చింది అని అంటారు. సాధారణంగా ఇది కలియుగాది అని, కలియుగం ప్రారంభమైన రోజు కాబట్టి ఇది కలియుగాది. ఆ విధంగా కలి వెళ్ళిపోయి యుగాది మిగిలిందని, ఆ తర్వాత ఉగాది అయింది అని పెద్దలు చెబుతూ ఉంటారు. కొన్ని శాస్త్రాల్లో మనం చూసినట్లయితే ఇది కల్పాది అని కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. శ్వేతవరాహ కల్పం ప్రారంభమైన రోజు కూడా ఇదే. అందువల్ల ఇది యుగాది మాత్రమే కాదు, కల్పాది కూడా అని చెబుతూ ఉన్నారు. ఏ పౌర్ణమి నాడైతే చంద్రుడు చిత్రా నక్షత్రంలో ఉంటాడో అది చైత్రమాసం. విశాఖ నక్షత్రంలో ఉంటే కనుక పౌర్ణమి నాడు ఆ మాసం వైశాఖ మాసం. ఆ విధంగా చంద్రుడు పౌర్ణమి నాడు ఉండేటటువంటి నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి పేర్లు ఏర్పడుతూ ఉంటాయి. ఆ విధంగా చైత్రమాసంలో మొట్టమొదటి రోజు మనం ఉగాది చేసుకుంటాం. దీనికి చాంద్రమాన ఉగాది అని పేరు. ఈ చాంద్రమాన ఉగాది మనతో పాటుగా తెలుగు వారితో పాటుగా కన్నడ వాళ్ళు చేసుకుంటారు, మహారాష్ట్ర వాళ్ళు కూడా చేసుకుంటారు. మరి రేపు వస్తున్నదేమిటి? ఏప్రిల్ 14వ తేదీ తమిళ వత్సరాది అని మనం చేస్తాం. కానీ ఇది తప్పు మాట. తమిళ వత్సరాది అనే పదం వాడకూడదు. నేను గతంలోనే చెప్పాను ఒకసారి, ఈ ఉగాదిని కూడా తెలుగు ఉగాది అనేస్తూ ఉంటాము. తప్పు, తెలుగువారిది మాత్రమే కాదు. ఆ రోజున తెలుగువారితో పాటుగా కన్నడ వాళ్ళు చేసుకుంటారు, మరాఠీ వాళ్ళు కూడా చేసుకుంటారు. కావున ఇది చాంద్రమాన వత్సరాది అని మనం చెప్పుకోవలసి ఉంటుంది అని చెప్పుకోవడం జరిగింది. అలాగే రేపటి సంవత్సరాదిని కూడా తమిళ వత్సరాది, తమిళ వత్సరాది, తమిళ న్యూ ఇయర్ అని మనం అంతా చెప్పేసుకుంటూ ఉంటాం. మరి కేరళ వాళ్ళ సంగతి ఏంటి? కేరళ వాళ్ళు కూడా విషు అనే పేరుతో రేపే వత్సరాదిని ఆచరించుకుంటూ ఉంటారు. అంతేనా? ఇంకా దేశంలో 3-4 రాష్ట్రాల్లో కనీసం ఈ యొక్క ఏప్రిల్ 14వ తేదీనే వత్సరాదిగా ఆచరిస్తారు. బీహార్లోనూ అలాగే జార్ఖండ్లోనూ కూడా జూడ్ శీతల్ అనేటటువంటి పేరుతో ఏప్రిల్ 14వ తేదీనే కొత్త సంవత్సరాన్ని వాళ్ళు జరుపుకుంటారు. బీహారీలు, జార్ఖండు, మలయాళీ, తమిళం వాళ్ళు. మరి మనం ఇది తమిళ వత్సరాది అని చెప్పడంలో న్యాయం ఉందంటారా? ఇంతేకాక ఇతర దేశాల్లో కూడా ఆశ్చర్యపోతాం మనం. భారతదేశం కానీ ఈ యొక్క ఉపఖండంలో ఉన్నటువంటి ఇతర కొన్ని దేశాల్లో కూడా ఏప్రిల్ 14వ తేదీ వత్సరాదిగా ఆచరిస్తూ ఉంటారు. కావున ఇది తమిళ వత్సరాది అని చెప్పడం కుదరదు. ఉన్నవి 2 వత్సరాదులు ముఖ్యంగా చెప్పుకుంటే, ఒకటి సౌర వత్సరాది, 2 చాంద్ర వత్సరాది. మనం ఆచరించుకుంటూ ఉన్నది చాంద్రమాన వత్సరాది. చంద్రుడి యొక్క గతి ఆధారంగా, చంద్రుడి గమనం ఆధారంగా లెక్కగట్టేటటువంటి ఒక కాలమానం, ఒక పంచాంగం ఏదైతే ఉందో దాన్ని ముఖ్యంగా అనుసరించి చేసుకునేది మన వత్సరాది ఉగాది. అదేవిధంగా సూర్యుడి యొక్క కాలమానాన్ని, సూర్యుడి యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకుని రచించేటటువంటి కాలమానం ఏదైతే ఉందో అది సౌరవత్సరాది. కావున రేపు ఏప్రిల్ 14వ తేదీన సౌరవత్సరాది. ఈ సౌరవత్సరాది దేశంలో చాలా రాష్ట్రాల్లో ఇందాక చెప్పుకున్నట్లుగా జరుపుకుంటూ ఉంటారు. ఇతర దేశాల్లో కూడా కొన్ని చోట్ల జరుపుకుంటారు. ఇదే సౌరవత్సరాదిని బంగ్లాదేశ్లో కూడా పూర్వ ఆ బంగ్లాదేశ్ సంస్కృతికి చెందినటువంటి వాళ్ళంతా కూడా జరుపుకుంటూ ఉంటారు ఇదే ఏప్రిల్ 14వ తేదీని. సూర్యగమనం అంటే ఏమిటండి? చంద్రగమనం గురించి చెప్పారు ఇందాక. చంద్రుడు పౌర్ణమి నాడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం పేరుతోనే వచ్చే మాసం Telugu మాసము అని మీరు చెబుతూ ఉన్నారు. మరి సూర్యుడు సంగతి ఏంటి అని అంటే కనుక మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. మనం చైత్ర మాసం, వైశాఖ మాసం అన్నట్లుగా తమిళం వాళ్ళు అలాగే మలయాళం వాళ్ళు కూడా మేషమాసం, వృషభ మాసం అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు అనుకోండి, అది మేషమాసం. అదే వాళ్ళ యొక్క సంవత్సరంలో మొట్టమొదటి మాసం. ఎప్పుడైతే సూర్యుడు మీనరాశి నుండి మేషరాశిలోకి ప్రవేశిస్తాడో అప్పుడు మేషమాసం ప్రారంభమైపోతుంది. మీనము 12వ రాశి కాబట్టి, మేషము మొట్టమొదటి రాశి కాబట్టి రాశి చక్రంలో 12వ మాసం నుండి 1వ మాసంలోకి సూర్యుడు మారేటటువంటి రోజే వాళ్లకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఈ యొక్క సంవత్సరాది కూడా వాళ్ళు అదే విధంగా చేసుకుంటారు. ఈరోజు అర్ధరాత్రి సూర్యుడు మీనరాశి నుండి మేషరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. కావున వాళ్లకు రేపటి నుండి మేషమాసం ప్రారంభమైపోతూ ఉన్నది. ఎప్పుడైతే మేషమాసం ప్రారంభమవుతోందో సంవత్సరం వాళ్లకు ప్రారంభమవుతున్నట్టు లెక్క. ఆ విధంగా సూర్యుడి యొక్క గమనాన్ని ఆధారంగా చేసుకుని సౌరవత్సరాది, అదేవిధంగా సౌరమాన క్యాలెండర్ అంతా కూడా నడుస్తూ ఉంటుంది. కానీ అంతర్లీనంగా చాంద్రమానం వాడేటటువంటి వాళ్ళు సౌరమానాన్ని వాడాల్సిందే, సౌరమానం వాడేటటువంటి వాళ్ళు చాంద్రమానాన్ని వాడాల్సిందే. ఈ రెండే కాక ఇంకొక సంవత్సరాది కూడా మనకు ఉత్తరాదిలో కనిపిస్తూ ఉంటుంది. అదే వైశాఖి అన్నది. వైశాఖ మాసం ప్రారంభమవుతూనే వాళ్లకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. వైశాఖ శుద్ధ పాడ్యమి నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. పశ్చిమ బెంగాల్లో కావచ్చు, అదేవిధంగా పంజాబ్లో కావచ్చు, ఇతర ఈశాన్య లేదా ఉత్తరాది రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్లయితే బైశాఖి అనే పేరుతో చేస్తారు వాళ్ళ ఉగాది. అది వైశాఖ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమవుతుంది. ఈ విధంగా మన దేశంలోనే రకరకాల క్యాలెండర్లు ఉన్నాయి. రకరకాలుగా కొత్త సంవత్సరాలు ప్రారంభించుకుంటూ ఉంటారు. రకరకాలుగా పండుగలు కూడా ఉంటాయి. మన దేశంలోనే కాలమానాలు అనేకం ఉన్నాయి.
మనకు ఇవి చాలదు అన్నట్లుగా కొన్ని వందల సంవత్సరాల క్రితం మనం ఏం చేసామండి, ఆంగ్ల సంవత్సరాదిని కూడా తెచ్చుకున్నాం. ఆంగ్ల సంవత్సరాది తెచ్చుకున్న తరువాత వీటన్నింటినీ పక్కన పెట్టేశాం. మనకు మన దేశంలోనే ఇతరులు చేసుకునేటటువంటి కొన్ని వత్సరాదులు తెలియవు, కానీ ఆంగ్ల వత్సరాది మాత్రం ఏదో మనదే అన్నట్లుగా మనం తెగ పొంగిపోతూ ఉంటాము, ఉప్పొంగిపోతూ ఉంటాం. మనం తమిళ వత్సరాదికి మన వాళ్ళెవరూ కూడా పెద్దగా శుభాకాంక్షలు చెప్పరు, కానీ ఆంగ్ల వత్సరాదికి మాత్రం చెప్పేస్తూ ఉంటారు. తమిళ వత్సరాది అంటే ఇందాక చెప్పినట్లుగా మలయాళ వత్సరాది, అదేవిధంగా బీహారు, జార్ఖండ్ మొదలైనటువంటి చోట్లలో కూడా చేసుకునేటటువంటి వత్సరాది మనకు వత్సరాది కాదు. దానికి మనం ఏ విధమైనటువంటి శుభాకాంక్షలు చెప్పం. అది సౌరవత్సరాది, మన మహర్షులు పెట్టినటువంటిదే. అయినప్పటికీ కూడా మనం వాటిని పట్టించుకోము. ఆంగ్ల వత్సరాది జనవరి 1 వచ్చేసిందంటే చాలు, ఇక చెప్పక్కర్లేదు, ఇంగ్లీష్ వాళ్ళు కూడా పడుకుంటారు, కానీ మనం పడుకోం. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.